ప్రేమ గుడ్డిదంటారు. భీంబాలను చూస్తే అది నూటికి నూరు పాళ్ళు నిజమనిపిస్తోంది. ఎందుకంటే ఆమె పామును ప్రేమించి పెళ్లి చేసుకుంది. జనాలంతా విస్తుపోయే ఈ ఘటన Odisha లోని కుర్దు జిల్లాలో చోటు చేసుకుంది. అతల్ గ్రామానికి చెందిన భీంబాల ఇంట్లో పురాతనమైన ఒక పుట్ట ఉంది. దానిలో ఒక పాము నివాసం ఉంటుంది. ప్రతిరోజు ఆ పాము బయటకు వచ్చి భీంబాల అందించే పాలను తాగి ఆమె ఒడిలో సేద తీరి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయేదట. రోజు ఇలా జరుగుతుండడంతో భీంబాలాకు ఆ పాముపై ప్రేమ ఏర్పడింది. దీంతో ఆ పామునే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంది. ఆమె అభిప్రాయానికి కుటుంబ సభ్యులతో పాటు గ్రామస్తులు కూడా మద్దతు పలికారు. పాము కూడా భీంబాలను ప్రేమిస్తోందని గ్రామస్తులు అభిప్రాయపడ్డారు. దీనికి తోడు ఆ పాము ఎప్పుడూ భీంబాలను కాటు వేసేందుకు ప్రయత్నించలేదట. మరి ఇంకేం, గ్రామస్తులంతా కలిసి ఒక మంచి ముహూర్తం చూసి పాముతో భీంబాలాకు పెళ్లి చేయాలని నిర్ణయించారు. అయితే ముహూర్తం సమయానికి ఆ వరుడు పాము బయటకు రాకపోవడంతో తాత్కాలికంగా ఒక బొమ్మ పామును రూపొందించి దానితో భీంబాలాకు పెళ్లి జరిపించారు. ఈ పాము బాల వివాహానికి పదిహేను వందల మంది హాజరవడం విశేషం.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.